హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మనకు ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని చూసి ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. ప్రతి వారం లాగే ఈ వారం కూడా మనమైతే గుంటూరు డిస్టిక్ నల్లపాడు నాటుకోడి పుంజుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ వారం మార్కెట్కి వచ్చినటువంటి కోడిపుంజుల యొక్క పూర్తి వివరాలు అనేది మీకు ఈ వీడియో ద్వారా వివరించడం జరుగుతుంది. పోయిన వారంలాగే ఈ వారం కూడా మార్కెట్కి అయితే చాలా ఎక్కువ పుంజులే వచ్చాయి. నియర్లీ 100 ఎబోనే రావడం జరిగింది. ఆ కోడిపుంజుల వివరాలన్నీ కూడా ఒక వీడియో ద్వారా వివరించడం లాంగ్ అవుతుంది కాబట్టి రెండు వీడియోల ద్వారా అయితే మీకు అందించడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే మొదటి వీడియో దీనిలో వచ్చినటువంటి కోడిపుంజులన్నీ కూడా పూర్తి డీటెయిల్స్ వివరించడం జరుగుతుంది. మన యొక్క వీడియోస్ని చూసిన వెంటనే లైక్ చేసి కామెంట్ చేసినట్లయితే మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మన యొక్క వీడియోని చూసిన వాళ్ళు లైక్ చేయండి. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఒక కోడిపుంజు రంగు అయితే మనకి పసుమగల సీతువాగా అయితే చెప్పారు. దీని యొక్క హైటు 23 వరకు ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర అయితే బ్రదరు 8,000 రూపాయలకైతే చెప్పడం జరిగింది. చాలా మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు. దీంతోపాటు మరికొన్ని కోడిపుంజులు అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు అయితే కాకి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైట్ వచ్చేసి 23 ఉంటుంది. ఇది కూడా 3 కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర అయితే బ్రదరు 7,000 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు ఇది కూడా. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు అయితే రసంగి అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు ఉంటుంది. ఇది కూడా 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. 15 నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజు ఇదైతే. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే 9,000 రూపాయలకైతే చెప్పారు. ఈ పుంజు రంగు అయితే పింగళాగైతే చెప్పారు. దీని హైటు 23 వరకు ఉంటుంది. ఇది కూడా 3.5 కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరంన్నర వయసు కలిగినటువంటి కోడిపుంజుగా అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదరు 7,000 రూపాయలకైతే చెప్పారు. ఈ కోడిపుంజు కూడా అయితే చాలా క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కక్కిరాయిగా అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు ఉంటుంది. 3.5 కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు 15 నెలల వరకు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే 8,000 రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా క్వాలిటీగా హెల్తీగా ఉంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు అయితే పచ్చకాకి అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు.
మంచి టెంపర్ కలిగినటువంటి కోడిపుంజుగా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర అయితే బ్రదరు మనకి 10,000 రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా బాగుంది ఇది కూడా. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు అయితే నెమలి పింగళాగా అయితే చెప్పారు. దీని హైటు 24 వరకు ఉంటుంది. 4 కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు 18 నెలల వరకు ఉంటుందని బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర అయితే బ్రదర్ మనకి 17,000 రూపాయలకి అయితే చెప్పారు. మంచి బ్రీడింగ్ క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజుగా చెప్పారు బ్రదర్ అయితే. బ్రదర్ నెంబర్ స్క్రీన్ పైన ఇవ్వడం జరిగింది. కావాల్సిన వాళ్ళైతే కాల్ చేయండి. సేమ్ అదే బ్రదర్ అయితే ఈ కోడిపుంజును కూడా తీసుకొచ్చారు. దీన్ని కాకినామలకి అయితే చెప్పారు. ఇది పట్టా పుంజు పిల్ల. దీని హైట్ వచ్చేసి 22 వరకు ఉంటుంది. 2.5 కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదరు 5,000 రూపాయలకి అయితే చెప్పారు. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగినటువంటి పట్టా పుంజుగా అయితే చెప్పారు బ్రదరు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు అయితే రసంగి డ్యాగ్ అయితే చెప్పడం జరిగింది. దీని హైటు 24 వరకు ఉంటుంది. దీని బరువు 3.5 కేజీల వరకు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు 16 నెలల వరకు ఉంటుందని కూడా బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే 6.5 వెయ్యిగా అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా బాగుంది ఇది కూడా. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు అయితే మనకి కాకి డ్యాగ్ అయితే చెప్పారు. చాలా ఓల్డ్ లైనేజ్కి సంబంధించినటువంటి కోడిపుంజుగా చెప్తున్నారు. 24 వరకు సైజు ఉంటుంది. 4 కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదరు 5,000 రూపాయలకి అయితే చెప్పారు. దీని వయసు 3 సంవత్సరాల వరకు ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు కోడి కాకిడాగ్ అయితే చెప్పారు. ఇది పట్టా పుంజు పిల్ల. 8 నెలలు వయసు కలిగినటువంటి పుంజుగా అయితే చెప్పారు. దీని హైటు ఇప్పుడు 22 దగ్గరగా ఉంటుందని అయితే చెప్పారు. 2 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదరు 4,000 రూపాయలకి అయితే చెప్పారు. బ్రదర్ యొక్క నంబరు స్క్రీన్ పైన ఇవ్వడం జరిగింది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కోడి కాకిడాగ్ అయితే చెప్పారు. దీన్ని కూడా దీని హైటు 22 పైనే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సన్నటి మొహం కలిగినటువంటి కోడిపుంజు, చాలా మంచి క్వాలిటీగా ఉంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకైతే 10,000 రూపాయలకి అయితే చెప్పారు. పట్టా పుంజుగానే చెప్తున్నారు బ్రదర్ అయితే, చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడి పుంజు రంగు అయితే తెల్ల నెమలిగా అయితే చెప్పారు. హైటు 23 పైనే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరంన్నర పైనే ఉంటుందని బ్రదర్ చెప్పడం జరిగింది. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజుగా అయితే చెప్పారు. సన్నటి మొహం. దీని ధర కూడా 10,000 రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా హెల్తీగా ఉంది ఇది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు అయితే మనకి పసుమగల సీతువాగా అయితే చెప్పారు. ఇది కూడా పట్టా పుంజు పిల్ల, 8 నెలల వయసు కలిగినటువంటి పుంజు పిల్లగా అయితే చెప్తున్నారు. 2 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదరు 6,000 రూపాయలకి అయితే చెప్పారు. చాలా సన్నటి మొహం కలిగినటువంటి కోడిపుంజు, చాలా బాగుంది. ఈ కోడిపుంజులు తీసుకొచ్చిన బ్రదర్ అయితే నంబర్ అయితే ఇవ్వలేదు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడి పచ్చకాకి అయితే చెప్పారు. దీని హైట్ 23 వరకు ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజుగా అయితే చెప్పారు. దీని ధర కూడా బ్రదరు 9,000 రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి గేరువాగా అయితే చెప్పారు. దీన్ని కూడా ఆ బ్రదరే తీసుకురావడం జరిగింది. బ్రదర్ నంబర్ అయితే ఇవ్వలేదు మనకి. దీని హైట్ 24 వరకు ఉంటుంది. 3.5-4 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. 14 నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజు ఇది. దీని ధర వచ్చేసి బ్రదరు 7,500 అయితే చెప్పారు. మంచి బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి డ్యాగ్ అయితే చెప్పారు, ఎర్ర డ్యాగ. దీని హైట్ వచ్చేసి 22 దగ్గరగా ఉంటుందని అయితే చెప్తున్నారు. 2.5 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని వయసు వచ్చేసి 14 నెలల వరకు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర అయితే బ్రదరు 5,000 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కాకినెమలుగా అయితే చెప్పారు. గట్టి కాకినెమలుగా చెప్తున్నారు బ్రదర్ అయితే. బ్రదర్ నెంబర్ అనేది స్క్రీన్ పైన ఇవ్వడం జరిగింది. 23 వరకు హైట్ ఉంటుంది, 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి 10,000 రూపాయలకి అయితే చెప్పారు. మంచి క్వాలిటీ పెట్టలకు వచ్చినటువంటి పుంజుగా అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి పచ్చకాకి అయితే చెప్పారు. దీని హైటు 22 పైనే ఉంటుందని అయితే చెప్పారు. 3 కేజీల వరకు బరువు ఉంటుంది. దీన్ని కూడా ఇందాకలు చూపించినటువంటి పుంజు ఎవరైతే తీసుకొచ్చారో ఆ బ్రదరే తీసుకురావడం జరిగింది. దీని ధర కూడా బ్రదర్ అయితే మనకి 10,000 రూపాయలకి అయితే చెప్పారు. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది కోడి పుంజు అయితే. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కాకి అయితే చెప్పారు. సోగలు కలిగినటువంటి కాకి. దీని హైట్ 23 వరకు ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదరు 6,500 అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా బాగుంది, ఇది కూడా హెల్దీగా. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కాకినామలుగానే చెప్పారు. దీని హైటు 22 వరకు ఉంటుంది. 2.5 కేజీల పైనే బరువు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. మంచి హెల్దీగా ఉన్నటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదర్ 10,000 రూపాయలకి అయితే చెప్పారు. బ్రదర్ నంబర్ అయితే ఇవ్వలేదు.